మనం అందరం ఉన్నటువంటి ధర్మం సనాతన ధర్మము అని పిలువబడుతోంది. సనాతనుడెవరు అంటే పరమేశ్వరుడు. ఆయన యొక్క ఆది కానీ అంతము కానీ ఎవ్వరికీ తెలియదు. ఆయన ఎప్పుడు సృజింపబడ్డాడు అన్నమాట తలెత్తదు. అసలు ఈ లోకములు ఉన్నా లేకపోయినా ఆయన మాత్రము దేశకాలాదులకు అతీతుడై ఎల్లకాలముల యందు ఉంటాడు. మహాప్రళయం జరిగిపోయిన తరువాత కూడా తనంత తానుగా ఏ ఇతరమైనటువంటి వెలుతురు సాధనము అవసరం లేకుండా తనని ప్రకాశింపచేయడానికి, తనని చూపించడానికి సూర్యచంద్రుల యొక్క సహాయము కూడా అవసరం లేకుండా తానొక్కడే ప్రకాశించేటటువంటి స్థితిలో ఉండేటటువంటి వాడు భగవానుడు. అందుకే శృతి ఆయన గురించి చెప్తూ నతత్ర సూర్యోభాతి నచంద్రతారకం నేమా విద్యుతో భాతి కుతోయమగ్ని త్వమేవ భాంతమనుభాతి సర్వం తస్య భాసా సర్వమిదం విభాతి అంటుంది. మహాప్రళయం అయిపోయిన తర్వాత ఇక సూర్యచంద్రుల యొక్క ప్రకాశము కూడా లేకుండా ప్రళయజలముల యందు కటిక చీకటిలో లోకంబులు లోకేశులు లోకస్తులు తెగిన తుది అలోకంబకు పింజీకటి కావల ఎవ్వండేకాకృతి వెలుగువతని నేసేవింతున్ అన్నట్లుగా ఒక్కడై మిగిలిపోయేటటువంటి వాడెవరు అంటే ఆ పరమాత్మ. యథార్థమునకు ఉన్నది కూడా ఆ ఒక్క పదార్థమే. అటువంటి పరమేశ్వరుడు ఆదిగా ఆయన గురించి తెలియచెప్పేటటువంటి ధర్మంగా ఆయన ఎప్పుడు ప్రారంభమయ్యాడో అప్పుడే ఈ ధర్మం కూడా ప్రారంభమైంది. అందుకే దీనికి సనాతన ధర్మము అని పేరు. అటువంటి సనాతన ధర్మము ఏది ఉన్నదో ఆ సనాతన ధర్మంలో మనందరం కూడా ఉన్నాం. ఈ సనాతన ధర్మమునకు ఒక విశిష్టమైనటువంటి లక్షణం ఉన్నది. ఇందులో ఎవరు భగవంతుణ్ణి తెలుసుకోగలరు అంటే, భగవంతుణ్ణి తెలుసుకోవడము అంటే భగవంతుని యొక్క అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొంది ఆ జ్ఞానము చేత మోక్షాన్ని పొందడమే. ఎందుకంటే బ్రహ్మవిత్ బ్రహ్మైవ భవతి అని. ఎవరు బ్రహ్మమును తెలుసుకొనుచున్నాడో అంటే అనుభవంలోకి తెచ్చుకుంటున్నాడో వాడే బ్రహ్మమగుచున్నాడు అని. అయినప్పుడు ఆ బ్రహ్మమును తెలుసుకోవడానికి అందరి యొక్క శక్తి ఒక్కలా ఉండదు. ఒక్కొక్కరు ఒక్కొక్క భూమిక యందు ఉంటారు. అందరూ ఒకే రకమైనటువంటి శక్తియుక్తులు కలిగిన వారు అనుకోండి, అప్పుడు అందరికీ కలిపి ఒకే రకమైనటువంటి ప్రణాళిక, ఒకే రకమైనటువంటి పద్ధతి ఏర్పాటు చేస్తే సరిపోతుంది. కానీ ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైనటువంటి శక్తి ఉంటుంది. అందరూ కేవలం ఆత్మతత్వాన్ని విచారం చేయగలిగినటువంటి స్థితిలో ఉండరు. అందరూ ధ్యానంలో అంతర్ముఖత్వాన్ని పొందగలిగినటువంటి శక్తితో ఉండరు. కొందరు అంతటా భగవంతుణ్ణి చూడగలిగినటువంటి ప్రజ్ఞాపాటవములను పొందగలిగినటువంటి వారై ఉంటారు. వారు చేసినటువంటి భక్తి వలన కానివ్వండి, ఈశ్వరుని యొక్క అనుగ్రహం చేత కానివ్వండి. కానీ అందరూ అలా ఉండరు కదా. చాలా మందికి దేవాలయమో పూజగదో అవసరమై ఉండి తీరుతుంది. ఒక దేవాలయానికి వెడితే మనం భగవంతుడు ఉన్నటువంటి స్థానానికి వెళ్ళాము అనేటటువంటి ఎరుక కలుగుతుంది. ఒక జాగ్రత్తతో ఉంటాం. ఏదో ఒక దేవాలయ ప్రవేశం చేస్తున్నాను అనుకోండి, నేను ఒక ఇంట్లోకి వెళ్ళినట్టుగా వెళ్ళను కదూ. చెప్పులు విప్పి ఏదో సంప్రదాయమైనటువంటి దుస్తులు కట్టుకుని ఓ పత్రమో పుష్పమో ఫలమో పట్టుకుని దేవాలయ ప్రవేశం చేసి మౌనంగా అక్కడ ప్రదక్షిణం చేసి నమస్కరించి నాకు వచ్చినటువంటి స్తోత్రం ఏదో చదువుకుని నా తీరని అవసరం ఏమైనా ఉంటే ఆయనకి విజ్ఞాపన చేసి, ఒకవేళ ఆయన నేను అడగవలసినటువంటి అవసరాలు ఏవీ మిగల్చకుండా అన్నిటికీ ఆయనే ఆదుకుని ఉండి ఉంటే పరమ ప్రీతితో ఆయనని చూడకుండా ఉండలేక చూడ్డం కోసమని చెప్పి దేవాలయంలోకి ప్రవేశిస్తాం, లేదా ఒక పూజ గదిలోకి ప్రవేశిస్తాం తప్ప అన్ని వేళలా దేవాలయాన్ని పూజగదిని విడిచిపెట్టేసిన తరువాత కూడా అన్ని చోట్ల భగవంతుణ్ణే చూడగలిగినటువంటి శక్తి అందరికీ ఉండదు. ఇంట్లోకి వెళ్ళాననుకోండి, ఇంట్లోకి వెళ్ళాక కూడా భగవంతుణ్ణే మనసులో అంతటా చూడగలిగిన ప్రజ్ఞ, లేదా ఓ కార్యాలయానికి వెళ్ళిన తరువాత కార్యాలయం అంతటా భగవంతుణ్ణి చూడగలిగినటువంటి ప్రజ్ఞ అంకురించడం అంత తేలిక విషయం కాదు. అలా అంకురించిన వారు లేరని నేను అనను. వారు ఎక్కడికి వెళ్ళినా ఏ స్థితిలో ఉన్నా వారు భగవంతుని యొక్క దర్శనం చేస్తూ పరమ సంతోషంగా ఉంటారు. కష్టపడనివ్వండి, సుఖపడనివ్వండి, యోగరతో వా భోగరతో వా సంగరతో వా సంగవిహీన యస్యద్ బ్రహ్మణి రమ యస్యద్ బ్రహ్మణి రమతే చిత్తం నందతి నందతి నందత్యేవ. గంధపు చెట్టు ఉందనుకోండి, దాని దగ్గరికి వెళ్ళి పడుకోండి సువాసన, నరకండి సువాసన, కాల్చండి సువాసన, అరగదీయండి సువాసన, ఏం చేసినా సువాసనిస్తుంది. అలాగే అంతటా బ్రహ్మమును అనుభవించగలిగినటువంటి వాడికి శరీర సంబంధమైనటువంటి ఖేదము కలిగినప్పటికీ కూడా వాడు దానికి వశపడడు. వశపడకుండా ఎప్పుడూ బ్రహ్మమును అనుభవిస్తూ ఉండగలడు. కానీ అందరూ అలా ఉండడం సాధ్యమయ్యే విషయం కాదు. క్రమక్రమంగా క్రమక్రమంగా ఎదగవలసి ఉంటుంది. క్రమక్రమంగా ఎదగవలసి ఉంటుంది అన్న మాట నేను అన్నప్పుడు వివిధ భూమికలున్నాయి అనేటటువంటిది మాత్రం పరమసత్యం. ఒకడు పూజామందిరంలోనే భగవంతుడు ఉన్నాడంటాడు, ఒకడు గుడిలో ఉన్నాడంటాడు, ఒకడు కాదు కాదు నా మనస్సులోనే ఉన్నాడు, నాలోనే ఉన్నాడంటాడు. ఒక్కొక్కడు నేనేదో ఈ రామాయణమో భగవద్గీతో చదువుకుంటున్నప్పుడే నాకు భగవంతుడు అనుభవింపబడి ప్రశాంతంగా ఉన్నానంటాడు. తప్ప అంతటా ఉన్నటువంటి భగవంతుణ్ణి దేశకాలములతో సంబంధం లేకుండా అన్ని కాలములయందు అన్ని సమయములయందు అనుభవించగలిగిన స్థితికి చేరగలిగితే అది పరిపూర్ణత.
ఆ పరిపూర్ణతకి పొందడానికి అందరికీ ఒకే రకమైనటువంటి మార్గం ఉండదు. ఎందుకంటే ఏ రకమైనటువంటి రూపము లేకుండా, ఏ గుణము లేకుండా, సాకారంచ నిరాకారం నిర్గుణంచ గుణాత్మకం తత్వం తత్పరమం బ్రహ్మ ఇది వేదాంత డిండిమహ అంటారు శంకర భగవత్పాదులు వేదాంత డిండిమంలో. కోరిక ఉన్నవాడు సాకారాన్ని ఉపాసన చేస్తాడు, ఏ కోరిక లేనివాడు నిరాకారాన్ని ఉపాసన చేస్తాడు. అయినప్పుడు అందరూ ఒక్క భూమికలో ఉండి ఆ భూమికనే పట్టుకుని తరిస్తారు అని చెప్పడం సాధ్యం కాదు. తరించడము అన్న మాటకు అర్థం ఏమిటంటే భగవన్ మార్గంలో మీరు దేన్ని పట్టుకున్నారో దానిలోకి ఐక్యమైపోవాలి. ఇక ఈ వస్తువు అన్నది మిగల మిగలకూడదు. అందుకే శంకరాచార్యుల వారు ఈ సిద్ధాంతాన్ని ప్రతిపాదన చేస్తూ శివానంద లహరిలో ఓ మాట అంటారు. అంకోలం నిజబీజ సంతతి రయస్కాంతోఫలం సూచిక సాధ్వీ నైజ విభుం లతా క్షితిరుహం సింధుస్యహృద్వల్లభం ప్రాప్నోతీహ యథా తథా పశుపతేః పాదారవిందద్వయం చేతో వృత్తి రూపేత్య తిష్టతి సదా సా భక్తిరిత్యుచ్యతే అంటారు. భక్తి ఆయన వేరు నేను వేరు అని మొదలవుతుంది. మొదలైన భక్తి చిట్ట చివరి స్థితికి వెళ్ళేటప్పటికి ఏమైపోతుంది అంటే నది సముద్రమునందు కలిసిపోయినట్లుగా అయిపోతుంది. నది సముద్రము కన్నా భిన్నంగా ప్రయాణం చేసినంత కాలం ఒక పేరుతో పిలవబడుతుంది. దాని నీటికి ఒక ప్రత్యేకమైన రుచి ఉంటుంది. ఆ నీరు ఒక కలశతో పైకి తీస్తే ఇది ఫలానా నదీ జలము అని పిలుస్తాం. అదే నది ప్రవహించి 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 వెళ్ళి సముద్రంలో కలిసిపోయిందనుకోండి, సింధు సరిద్వల్లభం. ఆ నది సముద్రంలో కలిసిపోయిన తరువాత ఇక నది పేరు కానీ, నది రూపం కానీ, నది జలము యొక్క రుచి కానీ ఏమీ ఉండవు, అంతా సముద్రమే. అలా ఉపాసన అంటారు. ఉపాసన అన్న మాటకు అర్థం ఏమిటంటే ఉప అంటే సమీపమునందు, ఆసన అంటే కూర్చుండుట. ఇప్పుడు మీరందరూ ఈ సభలో కూర్చుని ఉన్నారు. అందరూ ఎవరికి సమీపంగా కూర్చునున్నారు అంటే ప్రవచనం వినడం కోసం నాకు సమీపంగా కూర్చున్నారు. కొంతమంది బాగా దగ్గరగా కూర్చున్నారు, కొంతమంది ఆ దగ్గరగా కూర్చోవడంలో దూరంగా కూర్చున్నారు. అలా క్రమక్రమంగా జరుగుతూ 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 దగ్గరకు వచ్చారనుకోండి, అది ఉపాసన. ఉపాసనకి సిద్ధి ఎప్పుడు అంటే బాగా దగ్గరగా వచ్చి ఆయన వేరుగా నేను వేరుగా కూర్చోవడంలో కాదు, భగవన్మార్గమునందు ఆ వచ్చినవాడు జరిగి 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 ఏ వస్తువు వైపు జరిగాడో ఆ వస్తువునందు ఐక్యమైపోతాడు. అందుకే భక్తి ఎందు ఆర్ద్రత ఉంటుంది. ఇది అత్యంత ప్రధానమైనటువంటి విషయం. భక్తి ఆర్ద్రతతో కూడి ఉంటుంది. అందుకే మెత్తదనాన్ని ఇస్తుంది, కరిగిపోయేటటువంటి లక్షణంతో ఉంటుంది. కామము దానికి వ్యతిరేకం. మెత్తగా ఉన్నది కూడా గట్టిపడిపోయేటట్టుగా కామం చేస్తుంది. నేను మీకు ఒక ఉదాహరణ చెప్పాలంటే, నేను ఒక నల్ల రాయి ముక్క ఒకటి తీసుకెళ్లి నీళ్లల్లో వేశాను అనుకోండి, ఇవాళ ఉదయం వేసి రేపు ఉదయం వచ్చి నీళ్లల్లో నల్లరాతి ముక్క కరిగిపోయిందా ఉన్నదా అని చూశాను అనుకోండి, అది కరిగిపోతుందా? అది కరగదు, అలాగే ఉంటుంది. కామము మనిషి గట్టి పడిపోయేటట్టుగా చేస్తుంది. ఎందుకంటే కామమునకు పక్కన చెల్లెలు క్రోధము. ఒక కోరిక తీరలేదనుకోండి, వెంటనే అది మార్గం వెతుక్కుంటుంది. ఎవరి వల్ల నా కోరిక తీరలేదు, ఎవరినో ఒకరిని దానికి ఆ బాధ్యుల్ని చేస్తుంది. చేసి అక్కసు వారి మీద తీర్చుకుంటుంది. కామమున్నది తీరితే తృప్తి, తీరకపోతే కోపం. పక్కనే కామక్రోధములు రెండు, అందుకే కామక్రోధములు రాగద్వేషములు పర్యాయ పదాలు, రెండు పక్క పక్కనే ఉంటాయి. నాకొక కామమున్నది, అది తీరకపోయినా సరే ఈశ్వరుడు అనుగ్రహించలేదు, ఎందుకో అనుగ్రహించలేదు, బహుశా అది తీరకపోవడం నా శ్రేయస్సుకై ఉంటుంది అని తన మార్గంలో వెళ్ళిపోగలిగితే వాడు ఉపాసన యందు నిలబడి ఉన్నాడు. దాని చేత ఎవరినో పట్టుకుని వీడి వలన నా కోరిక తీరలేదు అని దానికి వాణ్ణి జవాబుదారీ చేసే ప్రయత్నం చేశారనుకోండి, మీరింకా ఎదగలేదని గుర్తు. ఈశ్వరుణ్ణి ఎంతకాలం సేవించారన్నది ప్రధానం కాదు, మీరు ఈశ్వరుణ్ణి సేవించి ఎంత ఎదిగారన్నది ప్రధానం. అందుకే ఎంత ఎదిగారో చూడడానికి ఈశ్వరుడు ఒక్కొక్కసారి పరీక్ష పెడతాడు. ఆ పరీక్ష యందు నిలబడగలిగాడు అనుకోండి, వాడు ఆర్ద్రమవుతున్నాడు, మెత్తపడుతున్నాడని గుర్తు. నేను రాతి ముక్కని నీటిలో వెయ్యకుండా ఇవాళ ఉదయం కొంచెం పంచదార వేసి నీళ్లల్లో రేపు ఉదయం వచ్చి చూశాననుకోండి, రేపు ఉదయం పంచదార ఉంటుందా? ఆ పంచదార నీటిలో కరిగిపోతుంది. ఇక పంచదార రూపు కానీ, పంచదార యొక్క గుణము కానీ, ఆ గరుగ్గా ఉండేటటువంటి లక్షణం కానీ, దాని తీపితనం కానీ మిగలవు. ఇవన్నీ నీటికి చెందినవిగా అయిపోతాయి. పంచదార నీటి యందు కరిగిపోయినట్టు భక్తి భక్తుణ్ణి ఏం చేస్తుందంటే భగవంతుని యందు ఐక్యమైపోయేటట్టుగా చేస్తుంది. అది జ్ఞానము ద్వారా చేస్తుంది. జ్ఞానాద్దేవత కైవల్యం. ఆ జ్ఞానము కలిగిన నాడు భగవంతుని యొక్క అనుగ్రహము చేత భగవత్ సంబంధమైన జ్ఞానము కలుగుతుంది. అది పుస్తకాలు చదివితే వచ్చేది కాదు. ఉపాసనయందు నిలబడగా నిలబడగా నిలబడగా, ఈశ్వరుణ్ణి సేవించగా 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 ఆయన అనుగ్రహం కలుగుతుంది. కలిగిన నాడు జీవుడు బ్రహ్మము రెండు కాదు ఒక్కటే అన్న జ్ఞానం కలుగుతుంది. అదే మోక్షము అని పిలుస్తారు. అది కలిగిన నాడు శరీరంతో ఉన్నప్పటికీ కూడా ఆయన జీవన్ముక్తుడై ఉన్నాడు అంటారు. అంటే శరీరంతో ఉన్నాడు కానీ మోక్షం పొంది ఉన్నాడు. శరీరం పడిపోతుంది, అది దాని ధర్మం, కాలధర్మం. ఒకానొకనాడు కాలంలో పడిపోతుంది ఆ శరీరం. పడిపోయిన తరువాత ఆయన విదేహ మోక్షాన్ని పొందాడు అంటారు. అంటే ఇక శరీరంతో సంబంధం లేకుండా అంతటా పరివ్యాప్తమైనటువంటి ఆత్మగా మిగిలిపోతాడు. అలా మిగిలిపోయేటటువంటి స్థితిని విదేహ మోక్షము అని పిలుస్తారు.
కాబట్టి జ్ఞాని చిట్ట చివర పొందేటటువంటి స్థితి అలా ఉంటుంది. దీనికి భగవంతుని యందు ఐక్యమగుట అని పిలుస్తారు. దీనికి మీరు ఒక్కటి ఆలోచించండి, అసలు ముందు రాతి ముక్కగా ఉండకూడదు. రాతి ముక్కగా కాకుండా ఆ నీటి యందు కరిగిపోయే పదార్థం కావాలి. ఉపాసన అనేటటువంటిది అక్కడ ప్రారంభమవుతుంది. అందుకే మీరు బాగా పట్టుకోగలిగితే ఒక విషయం కనపడుతుంది. భక్తి దేనినిస్తుంది అంటే పరమశాంతినిస్తుంది.